బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Anakapalli జిల్లా సబ్బవరం మండలం మల్లునాయుడుపాలెం గ్రామానికి చెందిన జామి ఈశ్వరరావు అనే దళితునిపై కొందరు యువకులు ఇనపరాడ్లతో దాడి చేసి హత్యాయత్నం చేసిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత నాయకులు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షులు లావచందు డిమాండ్ చేశారు. సబ్బవరం పోలీస్ స్టేషన్ ఎదుట న్యాయం కోసం దళితులు ధర్నాకు దిగారు. దళిత నాయకుడు లావచందు ఈ సందర్భంగా మాట్లాడుతూ మల్లునాయుడుపాలెం గ్రామానికి చెందిన ఓ ప్రముఖ వ్యక్తి, అతని అనుచరులు కొందరు దళితుడైన జామి ఈశ్వరరావుతో ఉన్న పాత కక్షల కారణంగా కొందరు యువకులను పంపించి హత్యా ప్రయత్నం చేయించారని ఆరోపించారు. ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ వారు స్పందించలేదని, బాధితుడికి న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మల్లారపు లావచందు, నేను Republican Party of India Anakapalli జిల్లా అధ్యక్షుడిని. పదహారో తారీఖున అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొల్నాడిపాలెం గ్రామానికి చెందినటువంటి జామీశ్వరరావు అనే ఒక దళితుడిపై అదే గ్రామానికి చెందినటువంటి కొందరు యువకులు తెల్లవారుజామున కక్షపూరితంగా ఫోర్ వీలర్లో వచ్చి చంపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే జామేశ్వరరావుకి అదే గ్రామానికి చెందినటువంటి సబ్బవరం మండల మాజీ ఎంపీపీ గండిదేముడికి, ఆయన అనుచరుడు సబ్బవరానికి చెందినటువంటి మారేడుపూడి అక్కుబాబుకి కక్షలున్నాయని చెప్పి దేవుడు బాబే మమ్మల్ని పంపించాడు, నువ్వు దేవుడు బాబుకి వ్యతిరేకంగా వెళ్తావా అన్నట్టుగా ఆ యొక్క యువకులు మద్యం మత్తులో, గాంజా మత్తులో ఈ యొక్క దళితుడైన జామేశ్వరరావుని చంపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళని తప్పించుకొని పారిపోయినటువంటి తరుణంలో స్థానికులు అలాగే కుటుంబీకులు అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తే కారులో నుండి ఐరన్ రాడ్లు తీసి దాడికి దిగబడ్డారు. అదే కారులో నిండా మద్యం సీసాలు, ఇనుప రాడ్లు ఉన్నవి. అవి చూసి బాధితుడు ఆందోళనతో వందకి డయల్ చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక police station, Sabbavaram police station నుంచి కానిస్టేబుల్ ఇద్దరు రాగా ఆ యొక్క ఫోర్ వీలర్ వాహనాన్ని, ఆ వ్యక్తుల్ని అప్పచెప్తే ఆ రోజు నేరుగా స్టేషన్కి తీసుకొచ్చారు. స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తామని స్థానిక ఎస్హెచ్ఓ గారు చెప్పడం జరిగింది. అయితే పదహారో తారీఖున ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆ రోజు ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆ యొక్క దుండగుల్ని వదిలేసి నేటికి కూడా దాని మీద ఎఫ్ఐఆర్ ఆ యొక్క హత్యా ప్రయత్నం మీద ఎఫ్ఐఆర్ వేయడం జరగలేదు. కాబట్టి ఈరోజు దళితుడి ప్రాణాలకి రక్షణ లేదనే ఒక నినాదంతో రక్షణ కల్పించాలి. పోలీస్ శాఖ నిర్లక్ష్యం వహిస్తుంది. అలాగే ఎవరైతే దాడి చేయించారో వాళ్ళు కూడా ధీమాగా ఉన్నారు, మరొక దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ రకంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా దళితుడైన జామేశ్వరరావుకి, జామేశ్వరరావు కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించి మరొకసారి ఇది రిపీట్ అవ్వకుండా ఆల్రెడీ దాడికి పాల్పడినటువంటి, హత్యా ప్రయత్నానికి పాల్పడినటువంటి ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషుల్ని, తర్వాత ఆ దోషుల్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తుల్ని, మాజీ ఎంపీపీ గండిదేవుడిని, ఆయన అనుచరుడు మారేడుపూడి అక్కుబాబుని కూడా అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఎఫ్ ఎఫ్ఐఆర్ చేసి తక్షణమే చట్టపరంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.